హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా చికెన్ పికిల్స్ గురించే మాట్లాడుతున్నారు. టేస్ట్ ఎలా ఉంటుంది అని నేను ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నా. కాస్ట్ చూస్తే చాలా ఎక్కువ ఉంది. అందుకనే తక్కువ కాస్ట్తో నేనైతే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేశాను. నేనైతే కేజీ chicken pickle అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం చికెన్ పికిల్కి బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, బోన్స్తో అయినా తీసుకోవచ్చు. నేను చికెన్ ఏ విధంగా తీసుకున్నా అని తర్వాత చెప్తా అండి. ఫస్ట్ అయితే చికెన్ని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వాటర్తో వాష్ చేసుకొని మళ్ళీ లాస్ట్లో సాల్ట్ వేసి వాష్ చేసుకోవాలి. మనం వాష్ చేసుకున్న చికెన్లో one tablespoon salt, half tablespoon పసుపు, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. దాన్ని ఇంకా వెయిట్ చేయకుండా వెంటనే స్టవ్ పైన పెట్టేసుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అందులో వాటర్ పోయేంత వరకు మనం అయితే ఉడికించుకోవాలి దాన్ని. వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. చికెన్లో వాటర్ పోయేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చికెన్ బోన్లెస్ తీసుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుంది. అందుకే మేము ఎలా తీసుకున్నామంటే డైరెక్ట్ ఒక కోడిని తీసుకొని చెస్ట్ పీస్ వేరేగా, అలాగే బోన్స్ ఉండేవి వేరేగా అలా కొట్టించేసామండి. ఎక్కువ బోన్స్ ఉండేవి పక్కకు తీసేసి అవి నేను కర్రీ చేసేసాను. వీటితో మాత్రమే chicken pickle అయితే ప్రిపేర్ చేస్తున్నా. మీరు ఒకవేళ ప్రిపేర్ చేయాలి అనుకుంటే ఈ విధంగా తీసుకోండి. లేకుంటే ఓన్లీ బోన్లెస్ మనం షాప్లో తీసుకున్నాము అంటే చాలా కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మనమైతే కుక్ చేసుకోవాలి. స్టవ్ పైన వేరొక పక్క మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులో ఒక ఇంచు దాల్చిన చెక్క అయితే వేసుకోవాలి. అందులో మూడు యాలకులు, ఆరు లవంగాలు, అలాగే టూ టేబుల్ స్పూన్ ధనియాలు వేసి వేయించుకోవాలి. అందులోనే టూ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలండి. అవి కొద్దిసేపు వేయించుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని సిమ్లో పెట్టే వేయించుకోవాలండి. ఇవి ఏమాత్రం కొంచెం మాడిపోయినా సరే మనకి పికిల్ టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకే ఓన్లీ సిమ్లో పెట్టే వేయించుకోండి. కొద్దిసేపు వేయించుకున్నాక స్టవ్ ఆపేసి కంప్లీట్గా చల్లారిపోయినాక మిక్సీ జార్లో అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తటి పౌడర్లా అయితే చేసుకోవాలండి. ఈ పౌడర్ని చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. చూడండి, చికెన్ ఈ విధంగా అయితే వేయించుకోవాలి. మనకి వాటర్ ఏం కనిపించకుండా మనం వేసిన ఆయిల్ మాత్రమే కనిపించేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా అయ్యేటప్పుడు స్టవ్ అయితే ఆపేయాలండి. స్టవ్ పైన మందంగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వేరుశనగ నూనె అయితే వేసుకోవాలి. నేను కరెక్ట్ కొలత చెప్తా చూడండి. మన ఇంట్లో ఈ కప్స్ ఉంటాయి కదా, పాయసం కప్స్, వీటితో టూ కప్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను కొంచెం తగ్గించా కదా, తర్వాత అయితే యాడ్ చేశానండి. నాకు ఈ ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది. ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కాక మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే ఇందులో వేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆ చికెన్ డీప్ ఫ్రై అయ్యేలోపు మనం వెల్లుల్లిపాయలు అయితే ఒలుచుకోవాలి. దీనికి ఫ్రెష్ అల్లం పేస్ట్ అయితేనే బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం రెండు మీడియం సైజ్ వెల్లుల్లిపాయలు పైన పొట్టు తీసేసి ఈ విధంగా వేసుకోవాలి మిక్సీ జార్లో. అలాగే రెండించుల అల్లాన్ని కూడా తొక్క తీసేసి వేసుకోవాలి. ఈ చికెన్ అలానే వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్లా అయితే పట్టించి పక్కన పెట్టుకోవాలి. చికెన్ ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక త్రీ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. మనం పట్టించిన అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేయాల్సిన అవసరం లేదు. కేజీ చికెన్కి త్రీ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇది అడుగు అంటకుండా మనం కలుపుతూనే ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతే మాత్రం టేస్ట్ అయితే మారిపోతుంది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక స్టవ్ ఆపేసి చికెన్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ చికెన్ వేడిగా ఉండేటప్పుడే మనం మసాలాలన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని అయితే వేసుకోవాలి. కారం అయితే కేజీ చికెన్కి ఫిఫ్టీ గ్రామ్స్ అయితే పడుతుంది. కారం ఎక్కువ తినే వాళ్ళైతే సిక్స్టీ గ్రామ్స్ వేసుకోవచ్చు. పచ్చళ్ళకి ఎప్పుడైనా గడ్డుప్పు అయితే వేసుకోవాలి. దీన్ని ఎండలో ఎండబెట్టేసి పౌడర్ చేసి వేసుకోవాలి. మీకు ఎండ అవైలబుల్గా ఉండదు అంటే లైట్గా స్టవ్ పైన వేయించుకొని అప్పుడు మిక్సీ పట్టి వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్నాక మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మీరు ఈ వీడియో చూసి chicken pickle ఒకవేళ ట్రై చేస్తే మాత్రం నేను వేసినట్టు వేస్తే కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఆయిల్ కూడా ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోతుంది. మీరు చికెన్ ముక్కలు ఆయిల్లో సరిగ్గా డీప్ ఫ్రై చేయకపోతే మాత్రం చికెన్ పచ్చడి మాత్రం ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. మనం చక్కగా ఆయిల్లో వేయించుకుంటేనే మనకి పచ్చడి సిక్స్ మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది. ఈ పచ్చడిలో అన్నీ వేసి అన్నీ కలిసేలా కలుపుకున్నాక పక్కనైతే పెట్టేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిపోయినాక ఒక నాలుగు నిమ్మకాయలు అయితే ఈ విధంగా రసం పిండేసి వేసుకోవాలి. మీ దగ్గర ఇట్లాంటిది లేకపోతే వాటి పిక్కలతో పాటు వేయొద్దు, ఆ పిక్కలన్నీ తీసేసి ఇందులో అయితే నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా నాలుగు నిమ్మకాయలు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. సాల్ట్ కారం అవన్నీ వేస్తాం కదా, అప్పుడు సాల్ట్ కొంచెం వేసుకొని చెక్ చేసుకున్నాక సాల్ట్ సరిపోకపోతే అప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి.
ఈ విధంగా చేసుకున్న పచ్చడిని ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే పక్కన అయితే పెట్టేసుకోవాలండి. వెంటనే తింటే మనం ముక్క అనేది కొంచెం గట్టిగా ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అయితే మనకి ఆ ముక్కలకి అన్నీ కారం, సాల్ట్ అన్నీ బాగా పడతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నాకు తెలిసి చికెన్ కర్రీ కన్నా chicken pickle చేయడమే చాలా ఈజీ అనిపించింది. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. దీన్ని ఈ విధంగా మూత పెట్టేసి ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే పక్కన అయితే పెట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ తీసి చూస్తే చూడండి, ఈ విధంగా ఆయిల్ అయితే పైకి తేలి ఉంది. మనం టూ కప్స్ ఆయిల్ వేసుకున్నాం కదా, ఎక్కువ కూడా వేసుకోలేదండి నేను, కరెక్ట్గా సరిపోయింది. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక టూ టైమ్స్ అయినా సరే ఆ చికెన్ పికల్ని కలుపుకోవాలి. ఈ విధంగా గాజు జార్లో స్టోర్ చేసుకుంటే మనకి బయట అయితే ఫోర్ మంత్స్ అయితే ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో అయితే సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ట్రై చేయడం అస్సలు మిస్ కావద్దు. గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంది. నాకు తెలిసి అన్నీ కలిపి ఒక త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే ఖర్చు అయినట్లుంది. అంతే అండి, చాలా తక్కువ ఖర్చుతో మనం ఈ పికిల్ని అయితే రెడీ చేసుకోవచ్చు. నాకైతే ఒక సిస్టర్ కామెంట్ చేశారు, chicken pickle ఒకసారి చేసి వీడియో పెట్టండి అక్క అని. అందుకని ఈ వీడియో చేశాను. నేను ఎప్పటి నుంచో చేద్దాం అనుకొని అలానే వదిలేసా. చికెన్ కర్రీ కన్నా chicken pickle చేయడం చాలా ఈజీ అండి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.